ప్రయాణం మూడు పార్టీలు కలిసి కష్టపడి ముందుకెళ్తున్న ఈ సందర్భం చాలా విలువైన సందర్భం. దాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఆ కార్యక్రమాన్ని మనం ప్రజల్లో తీసుకెళ్ళడానికి నిజాయితీగా మనం ఏ మాత్రం కూడా ఎక్కడ కూడా అభిప్రాయ భేదాలు లేకుండా ప్రజలకు నమ్మకం కల్పిస్తూ మనం ముందుకు తీసుకెళ్ళాలి. చాలామంది మన పార్టీలో ఇంకా పదవులు రాలేదు, భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతోంది అనే భావన కలుగుతూ ఉంటుంది, ఆలోచిస్తూనే ఉంటారు. నేను మొట్టమొదటిసారి పార్టీలో చేరకన్నా ముందు 2017లో పవన్ కళ్యాణ్ గారు నేను అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటున్నప్పుడు ఆ రోజున ఈ విధంగా అధికారంలోకి వస్తాం, ఈ విధంగా Janasena పార్టీలో ఇంతమంది ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు ఉంటారని మేము ఏనాడు కూడా అనుకోలేదు. పదవులు ఆశించకుండా ఏ విధంగా ప్రయాణం చేస్తామని మమ్మల్ని మేమే ప్రశ్నించుకున్నాం. ఇది వాస్తవం. నేను మీకు ఉన్నమాట చెప్తున్నాను. ఈరోజు మా జరిగిన సంభాషణ, పదవులు వద్దు అనుకుని పదవుల కోసమే మనం ప్రయాణం చేస్తున్నాం అనే మాట అనకుండా మనం ఏ విధంగా ప్రయాణం చేయగలుగుతాం రాజకీయాల్లో? దేనికోసం నిలబడాలి? అప్పుడు ఆయన ఒకే మాట అన్నారు, మనం కలిసి పనిచేసేటప్పుడు మనం కొత్త తరహా రాజకీయ నాయకుల్ని మనం సిద్ధం చేయగలిగితే, రాష్ట్రానికి వాళ్ళు అంకితం చేస్తే, వాళ్ళ ద్వారా భవిష్యత్తులో ఒక అద్భుతమైన మార్పు తీసుకురాగలిగితే మన రాష్ట్రానికి మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం. దానికోసమే Janasena పార్టీ నిలబడాలని ఆ రోజు ఆయన అన్నారు. అంటే ఇది దాదాపు 8 సంవత్సరాల క్రితం జరిగిన సంభాషణ. అంటే ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు తన పదవి కోసమో లేకపోతే Janasena పార్టీలో రేపటి రోజున అర్జెంటుగా మనం పొత్తు పెట్టుకుంటే మనకి ఏం పదవులు వస్తాయో అనే మాట కాదు. ఈ ప్రయాణం ద్వారా, కష్టమైన ప్రస్థానం ద్వారా నిజాయితీగా మనం నిలబడితే ఒక చక్కటి నాయకత్వం మనం సిద్ధం చేద్దామనే ఆలోచనతో ఆ రోజు ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారు. ఇంకొక అద్భుతమైన కార్యక్రమం మనం చేసింది, ఎవరైతే పాపం సమాజంలో అధికార యంత్రాంగం నిలబడనప్పుడు చివరికి అన్ని అవకాశాలు కోల్పోయాం అని చెప్పి ఆత్మహత్య చేసుకున్న మన కౌలు రైతులకి ఆ రోజు Janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏ విధంగా నిలబడిందో మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక 600 మందో 700 మందో పాపం అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆత్మహత్య చేసుకున్నారని అనుకున్నాం. ప్రతి కుటుంబానికి 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం ఇద్దామని పవన్ కళ్యాణ్ గారు ఉగాది రోజు ప్రకటిస్తే ఆయన తన సొంత నిధులతోటి 5 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి కార్యక్రమాన్ని ఆ రోజు ప్రారంభించారు.
ఎంతోమంది మన ఎన్ఆర్ఐ సోదరులు, మన భారతదేశంలో ఉన్న మన Janasena పార్టీ సపోర్టర్స్, నాయకులు అందరూ ముందుకొచ్చి ప్రతి నియోజకవర్గాన్ని నుంచి కూడా ముందుకొచ్చి చెక్కులు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని మన ప్రజల్లో తీసుకెళ్దామని ఒక నమ్మకంతో నిలబడ్డారు. ఈ జిల్లాలో కూడా, లాంటి గోదావరి జిల్లాలో కూడా 42 మంది ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళకి 1,00,000 రూపాయలు చొప్పున పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా మనం ఆ రోజున ఒక అద్భుతమైన కార్యక్రమం చేశాం. ఈ సందర్భాలు, ఈ విషయాలు మీ అందరికీ ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఒక కార్యక్రమం ద్వారా మనమందరం కూడా యునైటెడ్గా ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి. ఎందుకంటే ఇంత కష్టపడి ఇన్ని సమస్యలు అధిగమించి ఈరోజు ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాల్సిన సభ ఇది, గర్వంగా జరుపుకోవాల్సిన సభ, విజయం సాధించిన సభ ఇది. ఒక అద్భుతమైన రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అందిస్తున్న సేవల్ని గుర్తిస్తూ మనందరం కూడా పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన సభ ఇది. ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ గర్వపడే విధంగా నిర్వహించాల్సిన సభ ఇది. రాష్ట్ర ప్రజలు చూసి ఎస్, Janasena పార్టీనే ఫ్యూచర్ మనకి ఆంధ్రప్రదేశ్ అనే నమ్మకం కలిగించే విధంగా మనం తీసుకెళ్ళాలి ఈ సభని. అటువంటి ఆలోచన విధానం మనలో ఉంది, అట్లా కష్టపడే మనస్తత్వం మనలో ఉంది. ఎక్కడైనా చూసామో చెప్పండి? సొంతంగా 2 లీటర్లు పెట్రోల్ పోసుకుని, 2 జెండాలు కట్టుకుని, మీటింగ్ అనగానే ఉదయం నుంచి సాయంత్రం వరకు పనులు కూడా మానేసుకుని లక్షల సంఖ్యలో మన జన సైనికులు ఏ విధంగా వస్తారో మీరు చూశారు. ఇళ్లలో పాపం ఎన్నో కష్టాలు ఎదుర్కొని, బిడ్డల్ని చూసుకుని, భర్తల్ని చూసుకుని, పవన్ కళ్యాణ్ గారి కోసం, పార్టీ కోసం వీర మహిళలు అనే మాట వినిపించుకోవడానికి అహర్నిశలు కృషి చేస్తున్న మన వీర మహిళలు ఏ విధంగా పార్టీ కార్యక్రమంలో పాల్గొంటారో మీ అందరు చూశారు. నాయకత్వం కూడా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా మన నాయకత్వాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. అసలు ఎమ్మెల్యే సీట్ వస్తుందా లేదో అని ఆలోచించలేదు వీళ్ళెవరు కూడా ఆ రోజున. పార్టీ కోసం చేయాలి, పవన్ కళ్యాణ్ గారి కోసం చేయాలి, అవసరమైతే మన పొలమైనా అమ్ముదాం, ఇల్లైనా అమ్ముదాం.